ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షునిగా కోట్నక విజయ్ కుమార్ తప్పని పరిస్థితుల్లో ఈరోజు ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. అందుకని ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆదివాసులందరికీ కూడా ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, వాస్తవంగా వేరే విధంగా మీరు ఎవరైనా అనుకోవచ్చు, మనిషికి ఒక ఆలోచనతోనే వేరే ఏమనుకున్నా నాకు బాధ లేదు. కానీ అసలు విషయం ఏందనేది ప్రతి ఒక్క ప్రజలకు తెలవలసిన బాధ్యత మేము ఒక ఆదివాసీ ఉద్యమ నాయకులుగా మా మీద ఉన్నది కాబట్టి మేము చెప్పవలసిందిగా మేము అనుకుంటున్నాం. ఇలా రాజగోండ్ సేవ రాజగోండ్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షునికి సన్మానాలు చేసి, ప్రమాణ స్వీకారాలు చేసి అంతా మంచి కార్యక్రమం చేశారు. ఆ కార్యక్రమం చేస్తే మాకు ఆయనకు ఏనుగు మీద కూర్చోబెట్టినా లేకపోతే నంది మీద కూర్చోబెట్టినా మాకు ఎలాంటి తుడుందెబ్బకు అభ్యంతరం లేదు. ఆయనను ఏ విధంగా చూసినా మాకు అభ్యంతరం లేదు. కానీ ఈరోజు ఆ సభా కార్యక్రమంలో ఖానాపూర్ శాసనసభ్యుడు వెడ్మ బొజ్జు గారు మాట్లాడడము కొన్ని మాటలు మాకు గాయాలుగా అనిపిస్తున్నది. ఈరోజు ఖానాపూర్ శాసనసభ్యుడు వెడ్మ బొజ్జు గారు కూడా ఒక్క ఉద్యమకారుడు, ఆదివాసీ విద్యార్థి సంఘంలో పనిచేసిండు, ఆదివాసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేసి రాష్ట్ర అధ్యక్షుని కూడా పనిచేసిన బొజ్జు గారు ఈరోజు అలా మాట్లాడడము నిజంగా చాలా బాధాకర విషయం. ఇలా మేము ఇక్కడ వెడమ బొజ్జును కానీ ఆదివాసీ సమాజంలో ఎంతమంది అయితే పెద్ద మనుషులు ఎవరిని కూడా విమర్శించడం కాదు. కానీ నేను ఇలా సూటి సూటిగా అడగదలుచుకున్న ఏంటంటే బొజ్జు గారిని, ఓకే బొజ్జు గారు, మేము వార్డు మెంబర్లో కూడా పనికిరాము, మేము ఇప్పటిదాకా గెలవలే, మాకు రాజకీయ చరిత్ర ఎవ్వరికి కూడా తుడుందెబ్బలో ఉన్నోనికి లేదు. సరే, మీరే వార్డు మెంబర్ నుంచి మొదలు పెడితే ఎమ్మెల్యే ఎంపీల దాకా కూడా మీరే గెలిచిండ్రు, మీరు పబ్లిక్ బాగా ఫాలోయింగ్ అయిన వ్యక్తులు, మీరు సంతోషం, మేము మేము దానికి మేము ఏం అడ్డు అంటలేం. రాజకీయంగా మీ గురించి మేము ఇప్పటిదాకా మాట్లాడలే, రాజకీయ కోణంలో ఎప్పుడైనా మాట్లాడినాం, మేము ఎప్పుడు కూడా మాట్లాడలే, మాట్లాడడం కూడా జీవితంలో కూడా. కానీ ఇలా కొంత బాధాకరమైన విషయం ఏంటంటే ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ అనుసంధానం విద్యార్థి సంఘంలో పనిచేసి ఇలా తుడుందెబ్బని ఆ విధంగా విమర్శించినట్టు చేయడం మాత్రం ఇది తగదని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలా రాజగోండు ఎవరైనా కానీ ఉద్యమకారుడు పార్టీలో ఉండాలని చెప్పి వెడ్మ బొజ్జు గారు మాట్లాడడం సంతోషమైన విషయమే. బొజ్జు గారు మరి కోట్నాక విజయ్ బీజేపీలో ఉన్నాడు, తుడుందెబ్బలు ఉన్నారనే ఒక ఆలోచనతో కావచ్చు, ఇంకో కొంతమంది ఉన్నారు కావచ్చు. నేను ఇవాళ మిమ్మల్ని సూటిగా ఒకటే అడుగుతున్నా, సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చినావు, పార్టీలు ఎవరైతే ఉంటాడో ఆయన సంఘంలో ఉండదని చెప్పి మాట్లాడినావు కదా. మరి సోయం బాపురావు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, మాజీ ఎంపీ. ఇలా ఆయన రాజగోండ్ సేవా సమితి అనేది సంఘమా లేకపోతే కాంగ్రెస్ పార్టీకి అనుసంధానం అనేది కూడా నువ్వు వివరణ ఇవ్వవలసి ఉంటది. అలాంటప్పుడు అక్కడ నువ్వు ఖండించాలి. కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు, నువ్వు ఎందుకు ఇలా రాజగోండ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నావు అనే మాట ఎందుకు రాలే? అంటే మనం నోటికి వచ్చినట్టు మనకు పదవి ఉన్నది అని చెప్పి మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఆదివాసులు అందరూ కూడా చూస్తూ అంత పిచ్చోలేం కాదు. తప్పు మాట నీకు నీ పార్టీలో ఉన్నోనికి ఏదైతే వర్తిస్తుందో ఎదుటి పార్టీ కూడా అదే వర్తించాలి. కానీ నీ పక్షాన ఉన్నోనికి ఒక ఒక లెక్క, నీకు ఇంకో పక్కోనికి ఒక లెక్క అంటే మాత్రం సహించేటోళ్ళు ఎవరు లేరు. ఇలా నేను చెప్తున్నా, వెడమ బొజ్జు గారిని ఒకటే అడుగుతున్నా నేను. ఈ రోజు సోయం బాపురావుని విమర్శించే స్థాయి అని మాట్లాడినావు. సోయం బాపురావు గురించి నీకు నాకు తెలియంది ఏమన్నా ఉన్నదా? సోయం బాపురావు నాన్ ట్రైబల్ గురించి పార్లమెంట్ లో మాట్లాడితే పిట్టలవాడ పిట్టలవాడ ఫంక్షన్ హాల్లో నువ్వు మాట్లాడినావు కదా, అడిగినావు కదా తప్పు చేసినావని చెప్పి. ఒక్కడే చెప్తున్నా, సోయం బాపురావు అనే వ్యక్తిని బొజ్జును కూడా విమర్శించిన వ్యక్తి ఆయన. ఇలా బొజ్జు గారు ఏమంటుండంటే సోయం బాపురావు స్టేట్ కాకుండా సెంట్రల్ లో తీసుకుపోయిండు, ఢిల్లీ వరకు కూడా ప్రోగ్రామ్ చేసినామంటుండు. ఢిల్లీలో మన స్థానం ఎక్కడ బొజ్జు పడ్డారు? ఏడున్నాం మనము? కోట్నాక విజయ్ని పదిసార్లు పిలిచిండు స్టేజ్ మీద, వెడమ బొజ్జుని పిలవలే అని చెప్పి నీ పక్కకు నేను కూర్చొని ఉన్నా, అది మర్చిపోయినావా? సోయం బాపురావు నిజంగానే నీ మీద ప్రేమ ఉండి ఉంటే ఢిల్లీ ప్రోగ్రామ్ లో నిన్ను స్టేజ్ మీద ఎందుకు పిలవలే, మర్చిపోయినావా? అంటే సోయం బాపురావు సంఘపరంగా వేరే పార్టీలు ఉంటే ఒక విధంగా, మీ చంకలు ఎక్కి మీ పార్టీలు వచ్చినాక మాత్రం సోయం బాపురావు నెత్తి మీద ఎక్కిస్తుండ్రు. ఇది రాజకీయ ద్రోణి కాదా? అంటే ఏది మాట్లాడినా ఖచ్చితంగా మాట్లాడాలి. ఒకటి చెప్తున్నాం, ఆదివాసులకు ఏ స్థాయి అని ఎంపీ, మినిస్టరా, ప్రధానమంత్రి అనేది ఉండదు. తప్పు చేస్తే ఎవరినైనా మేము నిలదీస్తాం, తప్పనిసరిగా అడుగుతాం మేము. ఇలా మనము మన పార్టీలు ఉన్నోని ఒక విధంగా, ఇంకో పార్టీలు ఉన్నోని ఒక విధంగా అంటే మాత్రం సహించే ప్రసక్తే లేదు. దయచేసి చెప్తున్నాం, మీరు మినిస్టర్ కాదు, మీరు ముఖ్యమంత్రి కాబట్టి సంతోషపడతాం మేము. సోయం బాపురావుని ప్రధానమంత్రి చేసి మీరు ముఖ్యమంత్రి అయినా మాకు సంతోషమే. కానీ సంఘాని విషయానికి వస్తే మాత్రం ఖచ్చితంగా మేము ఊరుకునే ప్రసక్తి లేదు, ఊరుకోము.
రాజ్గోండ్ సేవా సమితిని కాంగ్రెస్‌కి అనుసంధానం చేయండి, మంచి పటిష్టంగా చేయండి. కానీ తుడుందెబ్బ అనేది ప్రజా పక్షాన, ఆదివాసీ పక్షాన ఉంటది అనేది కూడా మీరు ఒకసారి గుర్తుంచుకోవాలి. దయచేసి చెప్తున్నాం, కౌంటర్లు ఇచ్చుకుంటూ పోతే ఆదివాసీ సమాజంలో ఇంకో విధంగా కోణంలో వెళ్తది. ఇలా మేము విమర్శన కాదు, మనం మాట్లాడే ముందు పరిపూర్ణమైన వాక్యాలు, పరిపూర్ణ ఆలోచన చేయాలి. నిజంగా మనం ఏ దారిలో పోతున్నాం, ఇంకో వ్యక్తి ఏ దారిలో పోతున్నారనేది తెలుసుకొని మాట్లాడాలి తప్ప, మాకు అధికారం ఉంది, ఆమున్నది, గన్మెన్లు ఉన్నారని చెప్పి మాట్లాడితే, ఇలా గన్ను పట్టుకొని కాల్చేటట్టు ఉన్నారని చెప్పి మాట్లాడండి. ఎవరు వాళ్ళు కాల్చడానికి వచ్చింది ఎవరు? దయచేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆదివాసులందరూ కూడా ఒకసారి ఆలోచన చేయవలసిందిగా నేను మనవి చేస్తున్నా. ఈ రోజు మాట్లాడిన మాటలన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలా తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు చెప్తున్నా అనేది కాదు, తుడుందెబ్బ ఎవరి పక్షాన ఉన్నదనేది కూడా మనం ఆలోచించాలి. తుడుందెబ్బ ఏ పార్టీ కూడా వత్తస్తు పలకదు. తుడుందెబ్బ తుడుందెబ్బ ఎప్పటికీ కూడా ఆదివాసీ పక్షాన ఉంటది. తుడుందెబ్బ ఎవరిని మోసం చేస్తలేదు, కానీ తుడుందెబ్బలో పనిచేసిన నాయకులు, రాజకీయ నాయకులు ఎదిగినరు, తుడుందెబ్బని మోసం చేసిన వ్యక్తులు. కానీ తుడుందెబ్బ కాదనేది మనం అందరము ఆలోచించాలి. సోదర సోదరి సోదరులారా, మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా, తుడుందెబ్బని మనం విచ్ఛిన్నం చేయడానికి ఇలా బొజ్జు గారు అన్నట్టు విచ్ఛిన్నం చేయడానికి ఎవరు చూస్తున్నారు అనేది వాళ్ళని మనం టార్గెట్ చేసి మాట్లాడాలి తప్ప, తుడుందెబ్బలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా అంటే అది మన సమాజానికి మంచిది కాదు. తప్పకుండా తప్పకుండా కూడా మేము తెలియజేస్తున్నాం. ఇలా మన వ్యక్తుల కోసం కాదు, సమాజం కోసం పనిచేయాలని చెప్పి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ నుంచి మేము తెలియజేస్తున్నాం. దయచేసి చెప్తున్నాం, ఇలా నేను మాట్లాడిన విషయాలను నిజంగానే తప్పే మాట్లాడి ఉంటే కామెంట్స్ పెట్టండి, లేకపోతే ప్రెస్ మీట్ చేయండి, దేనికైనా మేము అంగీకరిస్తాం. తప్పు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మేము శిర శిరస్సు వంచడానికి సంసిద్ధంగా ఉన్నాం. మేము ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం మా అలవాటు కాబట్టి ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాం. ఎక్కడైనా కానీ ఆయన చేస్తేనేమో సంసారం, నువ్వు చేస్తేనేమో వ్యభిచారం అనే లెక్కలు ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా సహించే ప్రసక్తి ఉండదు. ఇలా ఏ ప్రభుత్వానికైనా కొంచెం మన గుర్తింపు ఉన్న సంఘం ఏదైనా ఉన్నదంటే అది తుడుందెబ్బ అనేది దయచేసి మీరు ఎవరు మర్చిపోవద్దు. బొజ్జు గారికి కూడా మళ్ళొకసారి చెప్తున్నాం, సరే ఏ విధంగా మాట్లాడండి, ఏ ఏ ఎమోషన్లో మాట్లాడారు కానీ అలా మాట్లాడడము సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చేటట్టు ఉండాలి. ఎందుకంటే కింది స్థాయి నుంచి మీరు కష్టపడి ఎమ్మెల్యేగా అయ్యారు కాబట్టి సమాజానికి మీరు ఒక సమకూలతని ఏర్పరిచి ఒక మార్గదర్శకులుగా మీరు ఉండాలి. నేను మొన్న కూడా చెప్పిన, ఇయాల కూడా చెప్తున్నా, మీరు ఎమ్మెల్యే కాదు, మినిస్టర్ కాదు, మంచి పొజిషన్లో మీరు పోవాలని మేము ఆదివాసీ పక్షాన కోరుకుంటున్నాం. కానీ ఇలా మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అది మంచిది కాదు. మనం మాట్లాడే ముందు ఒకసారి ఆత్మవిమర్శన చేసుకొని మాట్లాడాలి. మాకు ఇలా బాధ అనిపించిన విషయం ఏంటంటే, సంఘాలను పార్టీల పోయి విచ్ఛిన్నం చేస్తున్నా అనే మాట మాట్లాడినావు కాబట్టి ఈ వీడియో మేము రిలీజ్ చేయవలసి వచ్చింది. మేం చేసింది తప్పు అయితే మరి ఇలా రాజ్గోండ్ సేవ సమితి రాష్ట్ర అధ్యక్షుని సన్మానానికి ఏ విధంగా పోయినరు వెడ్మ బొజ్జు గారు అనే దాని మీదనే తప్ప వేరే విధంగా కాదు. దయచేసి చెప్తున్నాం, ఆదివాసులు ఆదివాసులు మనం కొట్టుకుని పోతే ఇతర వ్యక్తులకు కూడా అది చులకన అవుతుంది. కాబట్టి దయచేసి చెప్తున్నాం, ఇప్పటికైనా మానండి. మాని రాజకీయ నాయకుడు రాజకీయం పని చేయాలి, ఉద్యమకారుడు ఉద్యమం పని చేస్తాడు. దయచేసి చెప్తున్నాం, ఖచ్చితంగా దీన్ని ఇంతటితో సమాప్తం చేస్తే మనకు మంచిది, ఆదివాసీ సమాజానికి మంచిది. సమాప్తం చేయకపోతే ఖచ్చితంగా ఎవరు కూడా తగ్గడానికి లేరు, తగ్గరు కూడా. దయచేసి చెప్తున్నాం, ఈ విషయాలని మళ్ళా క్రోడీకరించి మళ్ళా లేనిపోని చేయకుండా నిజంగా చేసిన తప్పుని తెలుసుకొని ముందుకు నడిస్తే బాగుంటదని చెప్పి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ నుంచి నేను తెలియజేస్తున్నా. అందరికీ ఆదివాసీ ఉద్యమ అభినందనాలు. అందరికీ రామ్ రామ్.